హలో అండి, welcome to Saritha world. స్వచ్ఛమైన ఆవు నెయ్యిని ఇంట్లోనే చాలా ఈజీగా ఇలా ఒకసారి ట్రై చేయండి. అది కూడా పాల మీగడతో చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆవు నెయ్యి చాలా డిమాండ్ ఉంది మనకి మార్కెట్లో. ప్యూర్ నెయ్యి కావాలంటే 2000 నుంచి 3000 వరకు ఉంది కాస్ట్. అదే మనం ఇంట్లో చేసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇది తినడం వలన పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా చాలా మంచిది. పిల్లలకి ముఖ్యంగా తెలివితేటలు అనేవి పెరుగుతాయి. ఖచ్చితంగా వీలైతే మీకు ఆవు పాలు దొరికితే ఇలా నెయ్యి చేసుకోవడానికి ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ నేను లీటర్ పాలు తీసుకుంటాం మేము. పాలు ఒకరోజు ముందుగానే ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే మనకి ఒకరోజు ముందే పాలు వేడి చేసి మరగపెట్టి అవి కొంచెం చల్లగా అయిన తర్వాత మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని 6 గంటలు అంటే 5 లేదా 6 గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మీగడంతా చక్కగా మనకి ఇలా పైన పేరుకుని వస్తుంది. ఇలా పేరుకున్న మీగడని మనం ఇలా తీసేస్తే ఈజీగా వస్తుంది. చూడండి, ఈ మీగడ మొత్తం తీసి డబ్బాలో వేసుకోవాలి. నేను ఇది 15 రోజుల నుంచి ఈ నెయ్యిని ఈ మీగడని తీస్తున్నాను. 1 కేజీ పెరుగు డబ్బా ఉంటుంది కదా, ఆ డబ్బా నిండా నాకు 15 రోజులకి నిండిపోయింది. చక్కగా ఇలా తీసిన మీగడని మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని డైలీ తీసిన తర్వాత అలాగే పెట్టి వారం రోజులకి, 10 రోజులకి, 15 రోజులకి మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు చక్కగా చేసుకోవచ్చు. చేసుకోవడానికి ముందు ఒక గంట ముందు ఈ మీగడ తీసి బయట పెట్టి కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని మిక్సీలో వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మనకి వెన్న అనేది ఇలా పైకి వచ్చే వరకు దీన్ని మిక్సీ పట్టుకుంటే చూడండి మనకి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. జస్ట్ ఇలా అంటే మనకి వెన్న అనేది వచ్చేస్తుంది. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని నేను ఆల్రెడీ 15 రోజుల ముందు తీసి పెట్టుకున్న వెన్న అది నేను నెలకి ఒక్కసారి చేసుకుంటున్నాను నెయ్యి అనేది. ఆల్రెడీ 15 రోజుల ముందు తీసి పెట్టుకున్న వెన్నలో ఇప్పుడు తీసిన వెన్నని వేసుకుంటున్నాను. చూడండి వెన్న ఎంత చక్కగా వచ్చిందో. దీన్ని మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా చాలా ఈజీగా వచ్చింది కదా. ఇదంతా కొంచెం వాటర్ పిండేసి ఇలాగా ఈ ముద్దని తీసి నేను ఆల్రెడీ తీసుకున్న వెన్నలో వేసుకుంటున్నాను. ఇది మొత్తం కూడా ఇలాగే చేసుకోవాలి. ఆవు పాలకి ఎక్కువ నెయ్యి రాదు, వెన్న రాదు అనుకుంటారు, కానీ అలా ఏం లేదు. నాకైతే చాలా బాగా వస్తుంది. ఒకవేళ పాలు పోసే వాళ్ళు సరిగ్గా ఉంటే మనకి వస్తుందేమో. ఈ వెన్న అంతా ఉన్న మీగడని కూడా ఇలాగే వేసుకుని వెన్న చేసుకున్న తర్వాత ఈ వెన్న పాలు ఉంటాయి కదా, ఆ పాలని కొంచెం సాల్ట్ వేసుకుని మజ్జిగ అన్నం లాగా తినొచ్చు, లేదంటే అలా తాగినా కూడా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఇది మొత్తం నాకు వెన్న అనేది ఒక నెలకు వచ్చిన వెన్న అనమాట. ఈ వెన్నని వెడల్పుగా ఉన్న గిన్నెలో కొద్దిగా వాటర్ వేసుకుని వాటర్లో వేసుకోవాలి.
వేసిన తర్వాత ఇదంతా చేత్తో కొంచెం బాగా పిసుకుతూ ఇదంతా వాష్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మనకి నెయ్యి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఎక్కువ రోజులు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదంతా ఇలా పిండుతూ 2-3 సార్లు వాటర్ మార్చుకోవాలి. 2 లేదా 3 సార్లు వాటర్ మార్చుకుని 2 సార్లకి ఇది మనం మొత్తం ఈ వెన్నని చేతిలో పట్టినంత వరకు ఇలా పట్టుకుని కొంచెం దీంట్లో వాటర్ అనేవి అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అదంతా చేతితో కొంచెం ఇలా పిండుతూ ఈ వెన్న ముద్దల్ని తీసి ఒక బాక్స్లోకి వేసుకోవాలి, లేదంటే గిన్నెలోకి వేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. చూడండి, నాకు అంతా ఇంత వచ్చింది. ఇదంతా ఇలా వేసి దీన్ని కూడా ఒకసారి బాగా ప్రెస్ చేస్తే ఎక్స్ట్రా వాటర్ కిందకి వెళ్ళిపోతాయి. ఇలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక పెద్ద గిన్నె పెట్టుకుని దీంట్లోకి వెన్నని వేసుకోవాలి. మనకి ఈ నెయ్యి పొంగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం వేసుకునే వెన్నకి 3 టైమ్స్ పెద్దగా ఉండేలాగున గిన్నెని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ వెన్నని కరిగించుకోవాలి.
ఇది కరుగుతూ ఉండంగానే గరిటెతో కలుపుకుంటూ కరిగించుకోవాలి. చూడండి, మనకి చక్కగా ఇది కరగడం స్టార్ట్ అయిన తర్వాత కలర్ అనేది ఎలా చేంజ్ అయిందో. ఇది మొత్తం కరిగిన తర్వాత మనకి ఇలా నురగలాగా వస్తుంది. అందుకే పెద్ద గిన్నె పెట్టుకోవాలి, లేదంటే ఈ నురగ అనేది పైకి వచ్చి పొంగిపోతుంది. ఇలా పూర్తిగా వెన్న కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోండి. మెంతులు వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, నెయ్యి ఫ్లేవర్ అనేది. కొంతమంది తమలపాకు, కరివేపాకులు కూడా వేసుకుంటారు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని మరిగించుకోవాలి. చూడండి, మనకి నెయ్యి రావడం అనేది స్టార్ట్ అయింది. ఇలా వచ్చిన కొద్దిసేపటికి నెయ్యి ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన ఈ నెయ్యిని ఎర్రగా అయ్యే వరకు మరిగించుకోవాలి. ఎర్రగా అయ్యే వరకు మరిగించుకోవడం వలన మనకి నెయ్యి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనకి పైన ఇలా వైట్గా పక్కులాగా ఉంది కదా, ఇదంతా కూడా మనకి రెడ్గా అయ్యి చూడండి పైన ఇలా క్లియర్గా ఉంటే నెయ్యి కరెక్ట్గా రెడీ అయినట్టు. మనకి గేదె నెయ్యి కన్నా ఆవు నెయ్యి చేసుకోవడం కొంచెం ఎక్కువ టైం పడుతుంది, కంగారు పడకండి. చూడండి, ఇలా నీట్గా ఉన్నప్పుడు ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా కన్నా కొంచెం వేడిగా ఉన్నప్పుడు నలకలన్నీ కిందకి వెళ్ళిపోయి నెయ్యి చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఇలా వచ్చినప్పుడు నెయ్యిని చక్కగా ఏదైనా స్టీల్ డబ్బాలో కానీ, గాజు డబ్బాలో కానీ, ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవడం వలన మనకి నలకలు అనేవి కింద అడుగున రాకుండా నీట్గా ఉంటుంది నెయ్యి అనేది. చూడండి ఎంత చక్కగా వస్తుందో మనకి. నాకు కేజీంపావు వరకు నెయ్యి వచ్చింది. నేను కూడా ఇంత నెయ్యి తీయడం అనేది ఫస్ట్ టైం. ఆవు నెయ్యి, గేదె నెయ్యి అయితే ఇంతకుముందు తీసేవాళ్ళం, కానీ చక్కగా చాలా హ్యాపీగా అనిపించింది మనకి. మీకు కూడా ఖచ్చితంగా పాలు దొరికితే తీసుకుని ట్రై చేయండి. ఇలా వచ్చిన నెయ్యిని పూర్తిగా చల్లారే వరకు వదిలేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మూత పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా నెయ్యి అనేది పాడవ్వదు. మీకు ఆవు పాలు దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.